Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో నాలుగో కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడుస్తున్నాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు శ్రమ పడుతున్నది మంచి వాళ్ళ కోసమా చెడ్డవాళ్ళ కోసమా? నాకు సందేహంగా ఉన్నది. కొందరు రాజులు చంద్రసేన మహారాజులాగా శిక్ష పడాల్సిన వారికి సన్మానం చేస్తారు. నీకు శ్రమ తెలియకుండా ఉండడానికి చంద్రసేన మహారాజు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు చంద్రావతి నగరాన్ని చంద్రసేన మహారాజు పాలించేవాడు. ఆ దేశంలో డబ్బున్న వ్యాపారస్తులే నిజమైన సంపద. రాజు కూడా వాళ్ళ మీదే ఆధారపడి పరిపాలన చేసేవాడు. వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కల్పించడమే రాజు మొదటి పని. రాజు సహాయంతో పేదవాళ్ళు కూడా వ్యాపారం చేసి ధనికులు అయ్యారు. అయితే చంద్రావతి నగరంలో వ్యాపారస్తులకు ఊహించని సమస్య వచ్చింది. ఆ నగరంలో ఒక గజ దొంగ తిరుగుతున్నాడు. వాడు దొంగతనాలు చేసే ముందు డబ్బున్న వాళ్ళను హెచ్చరిస్తాడు. ఆ దొంగ ఒంటరిగా తిరుగుతాడు. ఎవరూ వాడిని చూడలేదు కాబట్టి గుర్తుపట్టే అవకాశం లేదు. అంతేకాదు, వాడు దొంగలించిన డబ్బును పేదవాళ్లకు పంచుతాడు. డబ్బు తీసుకున్న వాళ్ళు కూడా వాడిని చూడలేదు. ఈ దొంగ నుండి తమను కాపాడుకోలేక వాడిని పట్టుకోవడానికి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవ్వడంతో వ్యాపారస్తులందరూ కలిసి రాజు దగ్గరికి వెళ్ళారు. మహారాజా, ఈ దొంగ విషయంలో మీరు చూస్తూ ఊరుకోవటం మంచిది కాదు. మమ్మల్ని కాపాడే బాధ్యత మీ మీదే ఉంది అని వాళ్ళు రాజుని హెచ్చరించారు. నేను భటులను గస్తీ తిప్పుతున్నాను. దొంగను పట్టుకోవడానికి నా వంతు ప్రయత్నాలు చేశాను. ఎప్పుడో ఒకప్పుడు వాడు దొరికిపోతాడు అని రాజు సమాధానమిచ్చాడు. అది జరిగేలోపు మేమంతా పేదవాళ్ళం అయిపోతాం. కాబట్టి దొంగను పట్టుకున్న వాళ్లకు పదివేల రూపాయలు ఇస్తానని దండోరా వేయించండి. వాడి స్నేహితుల్లో ఎవరో ఒకరు వాడిని పట్టిస్తారు అని వ్యాపారస్తులు రాజును కోరారు. ఎందుకంటే ఆ దొంగను పట్టుకోవడం ఎవరికీ సాధ్యం కాలేదు. కావాలంటే ఆ పదివేలు మేమిస్తాం అన్నారు వ్యాపారస్తులు. రాజు వారు చెప్పినట్టే చాటింపు వేయించాడు. కానీ దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. దొంగను ఎవరూ పట్టించలేదు. దొంగతనాలు చేస్తూనే ఉన్నాడు. ఇంతకీ ఈ గజ దొంగ గంగడు అనే ఒక పేదవాడు. వాడికి దొంగతనం తప్ప ఇంకే వృత్తి రాదు. చాలామంది వృత్తుల వాళ్ళు పస్తులుండడం వాడు చూశాడు. వాళ్ళకి తిండి పెట్టడానికి దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు వాడు నగరం వదిలి అడవి దాటి ఒక కొండ గ్రామానికి వెళ్ళి తిరిగి వస్తున్నాడు. అడవిలో నడుస్తుండగా బాగా చీకటి పడింది. తొందరగా ఇంటికి చేరాలని వేగంగా నడుస్తుండగా ఒకవైపు నుంచి ఎవరో మనిషి మూలుగు వినిపించింది. గంగడు అటుగా వెళ్ళి పొదల మధ్యన గాయాలతో పడి ఉన్న ఒక మనిషిని చూశాడు. ఏమైంది, ఎవరు నువ్వు అని గంగడు ఆ మనిషిని అడిగాడు. నా పేరు రామదత్తుడు, మాది రాజగిరి. వ్యాపారం చేసుకుందామని చంద్రావతికి వస్తుంటే ఒక ఎలుగుబంటి దాడి చేసింది. ఇంకా నయం ప్రాణాలతో వదిలింది. నువ్వెవరు అని ఆ మనిషి బాధపడుతూనే అడిగాడు. గంగడు తన అసలు పేరు దాచిపెట్టి నా పేరు ధర్మన్న, పేదవాడిని అన్నాడు.
వాడు రామదత్తుడిని ఎత్తుకొని తన ఇంటికి తెచ్చి గాయాలకు మందు పూసి తిండి పెట్టి సేవలు చేస్తూ వచ్చాడు. తనను కాపాడిన మనిషి అప్పుడప్పుడు రాత్రిపూట ఎక్కడికో వెళ్ళి వస్తుండడం చూసి రామదత్తుడు రాత్రివేళ ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగేవాడు. గంగడు రామదత్తుడికి ఏవో అబద్ధాలు చెప్పి తప్పించుకునేవాడు. రామదత్తుడి గాయాలు మానటానికి చాలా కాలం పట్టింది. ఈ లోపల ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఒకరోజు రామదత్తుడు గంగడిని నీ పనేంటి, ఎలా బతుకుతున్నావు అని గట్టిగా అడిగాడు. రామదత్తుడి మీద నమ్మకం కుదరడంతో గంగడు తన కథ మొత్తం చెప్పేశాడు. గంగడు దొంగని తెలియగానే రామదత్తుడికి వాడిపై ఉన్న స్నేహం పూర్తిగా పోయింది. గంగణ్ణి పట్టిస్తే పదివేల రూపాయలు బహుమతి ఇస్తారని తెలిసి ఆ డబ్బును సంపాదించాలని, దానితో వ్యాపారం చేసి లక్షలు సంపాదించాలని అతనికి ఆశ కలిగింది. అందుకే గంగడు వేరే ఊరికి వెళ్ళిన రోజున రామదత్తుడు రాజుని కలిసి తాను దొంగను పట్టిస్తానని, తనకు బహుమతి ఇప్పించాలని కోరాడు. రేపు సాయంత్రం దొంగకు ఏదో ఒక సాకు చెప్పి రాజభవనం దగ్గరికి తీసుకురా, మా భటులు వాణ్ణి పట్టుకుంటారు అన్నాడు రాజు. చాలా సంతోషంగా రామదత్తుడు ఇంటికి తిరిగి వచ్చాడు. గంగడు రాగానే, మిత్రమా, నేనిప్పటి వరకు నగరం చూడలేదు, రేపు నాకు ఊరంతా చూపిస్తావా అని అడిగాడు. గంగడు సరేనన్నాడు. వాడికి రామదత్తుడి గురించి ఎలాంటి అనుమానం లేదు. ఇద్దరూ తిండి మూట కట్టుకుని మరుసటి రోజు ఉదయం నగరం చూడడానికి బయలుదేరారు. మధ్యాహ్నం సమయంలో వాళ్ళు రాజభవనం దగ్గర ఉన్న ఒక చెరువు దగ్గర చెట్టు నీడలో కూర్చొని భోజనం చేశారు. ఆ సమయంలో ఎక్కడి నుంచో ఒక కుక్క తోక ఊపుకుంటూ వచ్చింది. రామదత్తుడు దాన్ని కోపంగా కొట్టాడు. కానీ గంగడు దానికి రొట్టె ముక్క ఇచ్చాడు. తిండి తిన్న తర్వాత రామదత్తుడు గంగడిని రాజభవనం ద్వారం దగ్గరకు వెళ్దామని అడిగాడు. ఇద్దరూ బయలుదేరారు. కుక్క గంగడి వెంటే వచ్చింది. వాళ్ళు రాజభవనం ఎదురుగా నుంచున్నారు. ద్వారం దగ్గర ఉండే భటులను రామదత్తుడు చూశాడు. వాళ్ళు గంగడిని పట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదు. అప్పుడు రామదత్తుడు గంగడి వైపు తిరిగి రాజభటులకు వినపడేలా, నువ్వు దొరికిపోయావు, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు అని గట్టిగా అరిచాడు. వాడి మోసపూరిత బుద్ధి చూసి గంగడికి కోపం వచ్చింది. అలాంటి నమ్మక ద్రోహిని బ్రతకనివ్వకూడదని గంగడు కత్తి తీశాడు. అయితే ముందుగానే సిద్ధంగా ఉన్న రామదత్తుడు గంగడి మీద కత్తి విసిరాడు. వెంట వచ్చిన కుక్క గాలిలో ఎగిరి కత్తికి అడ్డు వచ్చింది. కత్తి దాని కడుపులో దిగి అది చనిపోయింది. వెంటనే గంగడు రామదత్తుడు తల నరికేశాడు. అప్పుడు రాజభటులు ముందుకు వచ్చి గంగడిని పట్టుకున్నారు. గంగడు రామదత్తుడి శవాన్ని కాలితో తన్ని, నీకన్నా కుక్క నయం కదరా అని రాజభటులతో కలిసి రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజుగారు చాలాసేపు గంగడితో ఒంటరిగా మాట్లాడారు. మరుసటి రోజు సభకు రాజు వ్యాపారస్తులందరినీ పిలిపించి వాళ్లకు గంగడిని చూపించి, ఈ పేదవాడు మన రాజ్యానికి గొప్ప సహాయం చేశాడు. ఇక మీకు దొంగల భయం ఉండదు. మీరందరూ తలా పదివేలు రూపాయలు ఇతనికి ఇచ్చినా ఇతని రుణం తీరదు అన్నాడు. వ్యాపారస్తులు రాజు చెప్పినట్లే చేశారు. ఆ తర్వాత గంగడు రాజుగారి ముఖ్య సలహాదారుడిగా ఉండిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చంద్రసేన మహారాజు ప్రవర్తనకు అర్థమేమిటి? అయినా భటులు గంగడిని చూస్తూనే ఎందుకు పట్టుకోలేదు? పట్టుకున్నా కూడా రాజు గంగడిని శిక్షించకుండా వ్యాపారస్తులతో వాడికి బహుమతులు ఇప్పించి తన సలహాదారుడిగా ఎందుకు నియమించాడు? గంగడు తానే దొంగని చంపినట్లు రాజుకి అబద్ధం చెప్పాడా? అంతకు ముందు రోజు రాజు రామదత్తుని చూశాడు కదా! గంగడు రామదత్తుడు కాదని రాజు గుర్తుపట్టలేకపోయాడా? వీటన్నిటికీ సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజుకు దొంగ వల్ల నష్టం కలిగినట్లు కనిపించలేదు. ఆయన వ్యాపారస్తుల చేతిలో కీలుబొమ్మ. వాళ్ళ నష్టం రాజుని బాధపెట్టదు. అందుకే దొంగను పట్టుకోవడం గురించి రాజుకు ఆసక్తి లేకపోయి ఉండొచ్చు. పేద ప్రజలను ఆదుకోవడం రాజుకు చేతకాకపోయినప్పుడు ఆ పని దొంగే చేస్తూ వచ్చాడు. దొంగను పట్టిస్తానని వచ్చినవాడు నమ్మకద్రోహి కాక తప్పదు. అందుకే వాడి సంగతి దొంగకే వదిలేశాడు. గంగడు రాజుతో నిజమే చెప్పి ఉంటాడు. అబద్ధం చెప్పి పదివేలు తీసుకోవాలన్న ఆశ వాడిలో లేదు. అందుకే రాజు వాడిని శిక్షించలేదు. వాడికి వ్యాపారస్తుల ద్వారా ఇప్పించిన డబ్బు పేద ప్రజలకు చేరుతుందని రాజుకు తెలుసు. రాజు వాడిని తన సలహాదారుడిగా నియమించింది నగరంలో వ్యాపారస్తుల రహస్యాలు తెలుసుకుని వారి బారి నుండి కొంత అయినా బయటపడడానికి అయి ఉండొచ్చన్నాడు. రాజు మాట్లాడగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో కలుసుకుందాం. Stay tuned.